పంచాక్షరి అంటే 5 అక్షరాల సమూహం అని అర్థం. పంచాక్షరి అనగానే అందరికీ గుర్తొచ్చేది శివ పంచాక్షరి మంత్రం. ఇది సమస్త మానవాళికి పరమ ఔషధం. కేవలం కోరిన కోర్కెలు తీర్చడమే కాదు, ఇహంలోనూ పరంలోనూ అన్నిటినీ ఇచ్చే మహాద్భుత మంత్రం. ఓం నమః శివాయ మంత్రాన్ని వేదాలకు తంత్రాలకు హృదయ భాగంగా చెబుతారు. దీన్ని మన మహర్షులు వేదాలలో భద్రంగా దాచిపెట్టారు. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే జపిస్తారో వారికి అన్నీ లభిస్తాయని పురాణాల్లో పేర్కొన్నారు. ఓం నమః శివాయ అనేది పంచాక్షరి మహామంత్రం. ఈ మంత్రం యజుర్వేదం రుద్రాధ్యాయంలోనిది. రుద్రంలోని అష్టమానువాకంలోని దీన్ని జాగ్రత్తగా భద్రం చేశారని పండితులు చెప్తారు. ఈ మంత్రం అన్ని కోర్కెలను నెరవేర్చే కల్పవృక్షం. దీని ఉచ్చారణ వలన చిత్తశుద్ధి, జ్ఞానప్రాప్తి లభిస్తాయని పురాణాల్లో తెలిపారు. ఈ మంత్రంలో ఓంతో సహా 6 అక్షరాలున్నాయి. ప్రతి మంత్రానికి ముందు ఓం ఉంటుంది కాబట్టి దాన్ని వదిలేసి లెక్కిస్తే 5 అక్షరాలే. అలా అని ఓంకారాన్ని వదలరాదు. ఓంకారం లేనిదే ఏ మంత్రం పరిపూర్ణ ఫలితాన్నివ్వదు. అందుకే ఏ దేవుడి నామాల అష్టోత్తరం చదివినా ముందర ఓం అని చేర్చి చదువుతాం. ఇక పంచాక్షరి అక్షరాల గురించి తెలుసుకుంటే నమ శివాయ మంత్రం ఓంకారంతో ప్రారంభమవుతుంది. ఓం మహాబీజాక్షరం. దీని నుంచే మిగిలిన అక్షరాలన్నీ ఆవిర్భవించాయని చెబుతారు. ఈ మంత్రంలో ఉన్న అక్షరాలకు అర్థం పరమార్థం రెండూ ఉన్నాయి. నా అనేది భగవంతునిలోని కాంతిని తెలియచేస్తున్న ఈ పంచాక్షరాలను పంచభూతాలు అని కూడా అంటారు. నా అంటే భూమి, మా అంటే నీరు, షి అంటే నిప్పు, వా అంటే గాలి, యా అంటే ఆకాశం అని ఈ మంత్రంలో ఉన్న అక్షరాలకు నిర్వచనం చెప్పారు. ఈ మంత్రోచ్చారణ వల్ల నాడులు పరిశుభ్రమై మనస్సులో ప్రశాంతత నెలకొంటుందని పండితులు చెబుతారు. దీనిని పదే పదే ఉచ్చరించడం వలన మనిషిలో ఉండే తమో రజోగుణం పోయి ఆధ్యాత్మిక భావన పెరుగుతుందని కూడా ఆధ్యాత్మికవేత్తలు పేర్కొంటున్నారు. ఈ మంత్రం వెనుక ఎంతో పరమార్థం ఉంది. మానవ శరీరం పంచభూతాత్మకం. నమశివాయ అనే 5 అక్షరాలను పలికినప్పుడు పంచభూతాలతో నిండిన శరీరం శుభ్రమవుతుంది. ఒక్కో అక్షరం ఒక్కో భూతాన్ని శుభ్రం చేస్తుంది. నా భూమికి సంబంధించిన భాగాలను, మా నీటికి సంబంధించిన భాగాలను, షి అగ్నికి సంబంధించిన భాగాలను, వా గాలికి సంబంధించిన భాగాలను, యా ఆకాశానికి సంబంధించిన భాగాలను పరిశుభ్రం చేస్తాయి. పూర్వం జరిగిన ఒక పురాణ గాథ పరిశీలిస్తే భగవంతుడి నామాన్ని అర్థం తెలియకపోయినా భక్తితో ఉచ్చరించినా తగిన ఫలం లభిస్తుంది. శివభక్తుడైన సౌనంద గణేశముని ఒకసారి యమలోకానికి వెళ్ళగా యమధర్మరాజు ఆయనని సత్కరించి వచ్చిన కారణమేంటని అడిగాడు. తాను యమలోకంలోని విశేషాలను చూడడానికి వచ్చినట్లు ముని చెప్పారు. దీంతో తన లోకంలో నరకయాతనలు అనుభవిస్తున్న పాపాత్ములను యముడు ఆ మునికి చూపించాడు. వారి పరిస్థితికి జాలిపడిన ఆ మహర్షి, ఓ జనులారా, ఇది ఓం నమః శివాయ అనే మంత్రం. దీనిని ఉచ్చరిస్తే మీ యాతనలు పటాపంచలవుతాయని తెలిపారు. ముని చెప్పగా వారంతా పంచాక్షరిని జపించారు. దీంతో వారికి నరక విముక్తి లభించి అంతా కైలాసం చేరుకున్నారట. ఆ మహర్షి వారికి పంచాక్షరి మంత్రానికి అర్థం బోధించలేదు. కానీ భక్తితో ఉచ్చరించినంత మాత్రానే వారికి కైలాసం లభించింది. అర్థయుక్తంగా ఉచ్చరిస్తే అధికస్య అధికం ఫలం అన్నట్లు అధికంగా ఫలం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.